జై హింద్ అందరికీ. సో ఈ రోజు వచ్చేసి మనకు 13th day practice, Saturday practice. Sunday రోజు రేపు కంప్లీట్గా రెస్ట్ ఇచ్చేస్తాం కాబట్టి బాడీకి ఈ రోజు మాత్రం హెవీ వర్కౌట్ అనేది చేసేయాలి మనం. 5 km running prepare అయ్యారు కావచ్చు, 1600 మీటర్ కావచ్చు, what ever it, ఏ ఈవెంట్కి ప్రిపేర్ అయిన వాళ్ళైనా సరే సాటర్డే రోజు హెవీ వర్కౌట్కి వెళ్ళాలి. సో మనకు దగ్గరలో ఉంటే హిల్ ప్రాక్టీస్కి వెళ్ళిపోండి, లేకపోతే శాండ్ రన్నింగ్ ఉంటే శాండ్ రన్నింగ్ చేయండి, లేకపోతే ఇంకా ఏమైనా స్ట్రెంత్ వర్కౌట్ లాంటిది ఏమైనా ఉంటే స్ట్రెంత్ వర్కౌట్కి వెళ్ళిపోండి. మీరు రోజు చేసేదానికంటే డబల్ చేయడానికి ట్రై చేయండి ప్రాక్టీస్ టుడే. Why? Because రేపు కంప్లీట్గా రెస్ట్ ఉంటుంది బాడీకి. రేపు రెస్ట్ ఉన్నప్పుడు ఇవాళ కొంచెం రిస్క్ చేయాల్సింది. సో యూనిఫామ్ జాబ్స్ అన్నప్పుడు ఖచ్చితంగా రిస్క్ చేయాల్సిందే మనం. సో ఏదో ఒక రోజు వీక్లీ వచ్చేసి వీక్లో మనం రోజంతా ఎలా ప్రాక్టీస్ చేసినా, రోజు గ్రౌండ్లో 3 kilometer, 4 kilometer, five rounds, six rounds ఇలా ఎంత వేసినా కూడా సాటర్డే రోజు మాత్రం కొంచెం హెవీ ప్రాక్టీస్కి వెళ్ళిపోతే then better then, ఓకేనా? సో అందులో భాగంగా ఈ రోజు వచ్చేసి లాస్ట్ సాటర్డే కూడా చేసాము ఇదే హిల్ ప్రాక్టీస్. వచ్చేసి మనకు అకాడమీకి దగ్గరలో హిల్ అనేది అవైలబుల్గా ఉంది కాబట్టి 1.5 kilometers, 2 kilometers ఏముంటుంది. వాక్ చేస్తూ లేకపోతే కొంత దూరం రన్ చేస్తూ వచ్చి ఇక్కడ హిల్ ప్రాక్టీస్ అయితే చేయొచ్చు. అప్ టు ఈ హిల్ వచ్చేసి అప్ టు ఒక 300 మీటర్ దూరమే ఉంటుంది. ఓపిక చివరి వరకు ఓపిక ఉన్న వాళ్ళు ఒక 15 రౌండ్స్ వేస్తారు. ఓపిక లేని వాళ్ళు కనీసం ఒక తక్కువలో తక్కువ 10 రౌండ్స్ వేస్తారు రోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రతిసారి చెప్తూనే ఉంటా, రోజు ఒకే రకమైన ప్రాక్టీస్ చేయబాకండి. ఒకే రకమైన ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉండదు. ఒకవేళ రిజల్ట్ అనేది ఉన్నా కూడా తక్కువ, మనం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఏమి ఉండదు. కాబట్టి ప్రాక్టీస్ అనేది అలగలగ చేయాలి. మీకు ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఈవెంట్లో మనకి ఏ విధంగా అయితే ఉంటుందో ఖచ్చితంగా అందులో కనీసం ఒక 10% అయినా మనం ఇక గ్రౌండ్లో చేయగలిగితే ఖచ్చితంగా అక్కడ మనకి ఈజీ అవుతుంది, తట్టుకోగలుగుతాం. మీ అందరికీ జాబ్లు వస్తాయి, ఖచ్చితంగా జాబ్స్ వస్తాయి. You try to hard. ఎక్కడ కూడా నెవర్ గివ్ అప్ అనేది ఇవ్వద్దు. ఎక్కడ కూడా గివ్ అప్ అనేది ఇవ్వద్దు. మన స్టామినా ఎంత ఉన్నది కాదు, మనం ఎంతవరకు పోరాడుతున్నాం అనేది ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి, నువ్వు ఎట్లా సక్సెస్ అయ్యావు అనేది ఎవరికి అనవసరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు సక్సెస్ అయ్యావా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంతేలేగాని నేను అంత కష్టపడ్డా, ఇంత కష్టపడ్డా, రేపు నువ్వు సక్సెస్ అయిన తర్వాత, వన్స్ నువ్వు యూనిఫామ్ వేసుకున్న తర్వాత నువ్వు ఎంతైనా చెప్పు, ఈ ప్రపంచం ఏదైనా వింటది, నువ్వు ఏది చెప్పినా వింటది. కానీ నువ్వు ఫెయిల్యూర్గా ఉంటే మాత్రం ఏం వినదు, ఎవరికి వినేంత ఓపిక ఏం ఉండదు. అది అనవసరం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి. సో సక్సెస్ అయిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఈ సక్సెస్ ట్రాక్లో ఉన్న వాళ్ళు, సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇదే కష్టపడుతూ ఉంటారు కాబట్టి, సో నేను కూడా ఇదే కష్టపడ్డాను, ఇలాంటి కష్టపడి దీనికంటే దారుణంగా కష్టపడ్డాను, దీనికంటే ఎక్కువ కష్టాలు అనుభవించాను నేను. ఫైనాన్షియల్లీ కావచ్చు, గ్రౌండ్ లెవెల్ కావచ్చు, పెయిన్ వచ్చినా ఏదొచ్చినా ఎక్కువ ఇబ్బందులు పడ్డానని చెప్పుకుంటే ఓకే, అంటే ఈ సక్సెస్ ట్రావెలింగ్లో ఇవన్నీ ఉంటాయన్నమాట, కామన్ అన్నమాట అని ఎదుటి వాళ్ళు ఎవరైతే బ్యాక్ నీ వెనకాల వచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకొని ఇంకా కష్టపడడానికి స్కోప్ ఉంటుంది. అంతేలే కానీ సాకులు చెప్పుకుంటూ కూర్చుంటే సక్సెస్ అనేది రాదు. మనం ఇవి నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను అది ఇది అని చెప్తా ఉంటే, సాకులు దొరుకుతూ ఉంటే ఏదో నీకు సానుభూతి వస్తుందేమో కానీ సక్సెస్ మాత్రం ఎప్పటికీ రాదు. ఎప్పుడైనా సరే మీ సక్సెస్ కోసం ప్రయత్నించండి కానీ సానుభూతి కోసం మాత్రం ప్రయత్నించబాకండి. కాబట్టి కొంచెం కష్టపడండి. మీ స్టామినా ఎంత ఉందో అంతకు మించి కష్టపడడానికి ట్రై చేయండి.
There is no other option. సక్సెస్కి సీక్రెట్స్ ఏమి ఉండవు, అడ్డదారులు ఏమి ఉండవు ఫిజికల్ ఈవెంట్కి అయితే. సో కాబట్టి పడాల్సిందే, గ్రౌండ్లో చెమట చిందించాల్సిందే. ఇప్పుడు కనుక మీరు చెమట చిందించకపోతే మాత్రం మీకు కొంచెం ఇంకా వయసు పెరిగే కొద్దీ బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. బాధ్యతలు పెరిగే కొద్దీ చెమట స్థానంలో రక్తం కూడా చిందించాల్సి వస్తుంది. కాబట్టి అక్కడ దాకా కొని తెచ్చుకోబాకండి, ఇప్పుడే పడండి, చెమట చిందించండి, మీ బాడీని మిమ్మల్ని అరగదీసుకోండి, మంచి షేప్కి తీసుకురండి, మంచి ఫిట్నెస్కి తీసుకురండి. ఖచ్చితంగా యూనిఫామ్ జాబ్స్ అన్నప్పుడు చూస్తే, కట్అవుట్ చూస్తే మీరు ఒకటే గమనించండి, మీరు రేపు జాబ్ వస్తే నా వంటి మీద యూనిఫామ్ ఉంటే మీరు ఎట్లా ఫీల్ అవుతారు, ఎట్లా ఉంటుంది మీ బాడీ, ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఒకసారి ఊహించుకోండి. సో కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి ట్రై చేయండి. ఎక్కడ కూడా నెవర్ గివ్ అప్ అవ్వద్దు. ఆయాసం వస్తుంది, పెయిన్ వస్తుంది, ఖచ్చితంగా ఎందుకురా బాబు ఇదంతా అవసరమా నాకు అనిపిస్తుంది, వేరే పని ఏదైనా చూసుకుందాం అనిపిస్తుంది. ఖచ్చితంగా మనం ఈ ట్రావెలింగ్లో నెగిటివ్ ఇంపాక్ట్ అనేది గురయ్యేది అందువల్లనే. సో ఎట్టి పరిస్థితుల్లో అవి రాని బాగానే మీరు అప్లై చేసే టైంలో ఎలా ఎలా ఏ ఏ ఉద్దేశంతో అప్లై చేశారు అదొక్కటి గమనించండి, ఓకేనా? కాబట్టి చివరి వరకు దానికోసం పోరాడండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది 100% వస్తుంది, there is no doubt. Video చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు చాలామంది జాబులు కొడతారు, అందరు కొట్టాలనే మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉంటాను నేను. Why? Because నీకు నీ జాబ్ ఎంత ఇంపార్టెంటో నాకు నీకు జాబ్ రావడం కూడా అంతే ఇంపార్టెంట్. ఎప్పుడో ఒక రోజు నువ్వు చెప్పుకుంటావు కదా, అప్పుడు ఇంతకుముందు దేవేందర్ అన్న వీడియో చూసేవాడిని, అన్న కొంచెం మోటివేషన్ ఇస్తూ ఉంటాడు, ఇన్స్పైర్ అయ్యి నీకు జాబ్ కొట్టానని నువ్వు ఏదో ఒక చిన్నపాటి కామెంట్ పెడతా ఉంటావు అప్కమింగ్ వీడియోలో రేపు నీకు జాబ్ వచ్చిన తర్వాత, లేకపోతే పొరపాటున ఎప్పుడైనా కలిస్తే చెప్తూ ఉంటావు. సో కాబట్టి నాకు అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో మన వీడియోస్ చాలా యూస్ఫుల్ ఉన్నాయి. Life is, we are not entertainment. మనం ఏదో కామెడీ చేసి నవ్వుకోవడానికో సరదాగా టైంపాస్ కోసం వీడియోస్ అయితే కాదు కదా. సో ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవ్వాలని కోరుకుంటా. కాబట్టి ట్రై టు హార్డ్. ఈజీగా ప్రయత్నిస్తే ఈ రోజుల్లో ఏది రాదు. కొంచెం గట్టిగానే ప్రయత్నించాలి, గట్టిగానే ప్రాక్టీస్ చేయాలి. సో కాబట్టి wish you all the best. So Saturday రోజు అయితే ఇది మన practice. And day by day రెగ్యులర్గా ఫాలో అవ్వండి వీడియోస్, ఖచ్చితంగా చూడండి. అండ్ చూసిన దాంట్లో కనీసం మీరు 50% ఇంప్లిమెంట్ చేసినా కూడా మీకు చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది, ఓకేనా? Thank you so much. జై హింద్.